Hi friends, welcome to ismart badi. ఈరోజు మనం తెలుగు స్టోరీని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసే ప్రయత్నం చేద్దాం. ఈరోజు స్టోరీ, ఒక గ్రామంలో మాయా అనే యువతి నివసించేది. గ్రామంలో, గ్రామాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో? విలేజ్. లో అంటే ఇన్, ఇన్ ఏ విలేజ్. యువతి, యువతి అంటే యంగ్ గర్ల్. ఆ అమ్మాయి పేరేంటి? మాయా. నివసించేది, ఇక్కడ పాస్ట్ టెన్స్లో ఉంది ఇది. నివసించడం అంటే లివ్డ్, లివ్డ్. ఇక్కడ వెర్బు పాస్ట్ టెన్స్లో ఉంది, కంప్లీటెడ్ యాక్షన్ని ఇక్కడ మనకి చూపిస్తుంది. కాబట్టి నివసించేది అంటే lived. In a village there lived a young girl named Maya అని మనం ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లోకి మార్చచ్చు. ఆమెకు అందమైన గొంతు ఉండేది. గొంతు అంటే వాయిస్, అందమైన అంటే బ్యూటిఫుల్, ఆమె అంటే ఇంగ్లీష్లో షీ. ఉండేది అంటే ఇది పాస్ట్ టెన్స్లో ఉంది, అంటే కంప్లీటెడ్ యాక్షన్. మామూలుగా ప్రజెంట్ టెన్స్లో అయితే మనం ఏం వాడతాము? హ్యాస్ వాడతాం, she has వాడతాం. థర్డ్ పర్సన్ she, he, ఇట్కి హ్యాస్ వాడతాము. కానీ ఇది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి ఇక్కడ హ్యాడ్ వాడాలి. She had a beautiful voice అని మనం ట్రాన్స్లేట్ చేయొచ్చు. మరియు పాడడం అంటే చాలా ఇష్టం. నార్మల్గా మనం ప్రజెంట్ టెన్స్లో అయితే హ్యాబిట్స్ గురించి అట్లాగే లైక్స్ గురించి చెప్పేటప్పుడు she love to sing అని యూజ్ చేస్తాం. కానీ ఇక్కడ మనం పాస్ట్ టెన్స్లో చెప్తున్నాం కాబట్టి she loved to sing అని మనం యూజ్ చేయాలి. ఇక్కడ ఆల్రెడీ మనము she had a beautiful voice అని అండ్ యూజ్ చేసాం కాబట్టి డైరెక్ట్గా లవ్డ్ టు సింగ్ అని వాడేసాము. లేదంటే she loved to sing అని కూడా మనం రాయొచ్చు ఇక్కడ. ఒకరోజు ఆమె పాటల పోటీకి ఆడిషన్ ఇవ్వాలని నిర్ణయించుకుంది. ఒకరోజు అంటే ఇంగ్లీష్లో వన్ డే. ఆమె అంటే షీ, పాటల పోటీ అంటే సింగింగ్ కాంపిటీషన్, ఆడిషన్ అంటే ఆడిషనే. ఇవ్వాలని నిర్ణయించుకుంది, నిర్ణయించుకుంది కంప్లీటెడ్ యాక్షన్. నిర్ణయించడం అంటే డిసైడెడ్, డిసైడ్ చేసుకునింది. దీన్ని ఎలా రాయొచ్చు మనం? One day she decided to audition for a singing competition. She decided to audition, to అంటే కి, ఆడిషన్కి, for a singing competition, for కొరకు, సింగింగ్ కాంపిటీషన్ కొరకు. నెక్స్ట్, మాయా తల్లిదండ్రులు మద్దతు ఇచ్చారు కానీ భయపడ్డారు. తల్లిదండ్రులు అంటే పేరెంట్స్, మద్దతు ఇవ్వడం అంటే సపోర్ట్ చేయడం.
భయపడడం, నర్వస్. ఇక్కడ ప్రజెంట్ టెన్స్లో అయితే ఆ తల్లినో తండ్రినో అయితే షీ లేదంటే హీ అని, ఈజ్ అని యూజ్ చేస్తాం. She is Anu, he is Anu use చేస్తాం. లేదంటే ఇద్దరి గురించి వాడాలంటే, తల్లిదండ్రులు అని ప్లూరల్ వాడాలంటే ఆర్ అని యూజ్ చేస్తాం. ఇక్కడ పాస్ట్ టెన్స్ కాబట్టి, ప్లూరల్ కాబట్టి డబ్ల్యూఈఆర్ఈ వర్ అని వాడాము. Maya's parents were supportive but also nervous, అంటే భయపడ్డారు. వాళ్ళు సపోర్ట్ చేశారు కానీ కొంచెం భయపడ్డారు అని.